ఇప్పుడు ఈ చెప్తున్న ఈ పేషెంట్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే, తను అనకాపల్లి దగ్గర అచ్యుతాపురం నుంచి ఒక 60 ఇయర్స్, 60 సంవత్సరాలు ఉన్న మహిళ. ఒక సంవత్సర కాలంగా పొట్ట యొక్క ఉబ్బరంతో, పొట్ట పొంగడం, పొట్ట నొప్పితో బాధపడుతున్నారు. సో నార్మల్గా మనకు ఆ ఒమేగా హాస్పిటల్ నుంచి ఏంటంటే ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్న రూరల్ ఏరియాస్ అన్నీ కవర్ చేస్తూ ఉంటాం. వీక్లీ ఒక డాక్టర్ ఎవరో ఒకరు అన్ని వివిధ విభాగాలకు చెందిన వాళ్ళు, సర్జరీకి సంబంధించి, మెడికల్ ఆంకాలజీ, కీమోకి సంబంధించి, రేడియేషన్ సంబంధించిన డాక్టర్లు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చాలా ఏరియాస్ కవర్ చేస్తూ ఉంటాం. చోడవరం, అనకాపల్లి, తుని, అలాగే విజయనగరం, బొబ్బిలి, శ్రీకాకుళం, రాజాం, అన్ని ఏరియాస్లో కూడా అవుట్ రీచ్ క్లినిక్ లాగా పెడుతూ ఉంటాం అన్నమాట, అందుబాటులో ఉండడం కోసం. అలా అనకాపల్లిలో అవుట్ రీచ్ క్లినిక్కి ఈ పేషెంట్ వచ్చారు ఇలా కంప్లైంట్తో. ఒక డాక్టర్ గారు పంపించారు, గైనకాలజీ డాక్టర్ గారు. సో ఇది చూడగానే చాలా పెద్ద గడ్డలా ఉందని చెప్పి దానికి సంబంధించి స్కానింగ్ అని ఇవన్నీ కూడా చేయించాల్సి ఉంటుంది, హాస్పిటల్కి రమ్మని చెప్పాం, ఆరోగ్యశ్రీలో అవుతుంది ట్రీట్మెంట్ అని చెప్పి. వచ్చాక సిటీ స్కాన్ చేయిస్తే దగ్గర దగ్గర 30 సెంటీమీటర్లు ఇంటూ 30 సెంటీమీటర్లు, చాలా పెద్ద సైజు, ఆల్మోస్ట్ డబుల్ దాన్ బాల్ కన్నా పెద్ద సైజు ఉంటుంది. సో అది చూసాక కొన్ని బ్లడ్ టెస్టులు చేయించాం, క్యాన్సర్కి సంబంధించిన డౌట్ ఉండి. సో అవి రెండు చూసుకున్నాక కన్క్లూజన్ బట్టి ఏంటంటే ఇది అండాశయాలకు సంబంధించిన క్యాన్సర్ అని ఒక అవగాహన కుదిరింది. సో దాన్ని బట్టి మనకి ఎన్టీఆర్ వైద్య సేవలో అప్లై చేసి ఫ్రీగా ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి అడ్మిట్ చేసాము. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చిన వెంటనే సర్జరీ 23వ తారీఖున సోమవారం లాస్ట్ మండే చేసాం అన్నమాట. సో లోపలంతా పొట్ట అంతా ఆల్మోస్ట్ పొట్ట అంతా కూడా ఈ గడ్డే ఉందన్నమాట. పేగుల్ని కానీ కిడ్నీస్ని వాటిని ఒక సైడ్కి తోసేసి కంప్రెస్ చేస్తూ ఉంది, నొక్కేస్తూ ఉందన్నమాట. సో ఇది తొలగించిన తర్వాత వెయిట్ చూస్తే మనం 8 kgs ఉందండి ట్యూమర్. తొలగించిన తర్వాత ఆవిడ మత్తులో ఉండగానే పేషెంట్ని బయటికి టెస్ట్కి పంపించాము, క్యాన్సర్ ఉందా లేదా అన్నది. సో బార్డర్ లైన్లో కొంచెం క్యాన్సర్ ఉంది అన్నట్టు ఇచ్చారు. సో దానికి సంబంధించి ఫర్దర్గా చేయాల్సిన ఆపరేషన్ కూడా అదే ఒకే సింగిల్ సర్జరీలో అయిపోయేలాగా నెక్స్ట్ కొంచెం స్టేజింగ్ అనే ప్రొసీజర్ ఉంటుంది. అంటే క్యాన్సర్ అయితే కంప్లీట్ చేసే సర్జరీ కూడా కంప్లీట్ చేసేయడం జరిగింది.
ఇలాంటి ఓవరీస్కి సంబంధించి నీటిగడ్డలు అనేవి చాలా కామన్గా ఉంటాయి ఆడవాళ్ళల్లో. వయసు పెరిగే కొద్దీ ఇలాంటి నీటిగడ్డలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందులో డిఫరెంట్ స్కానింగ్ పద్ధతుల్లో మనం అది క్యాన్సరా కాదా ఇవన్నీ తెలుసుకునే అవకాశాలు కొంత అవగాహన వస్తుంది.
బట్ అది ఎంత సైజ్ పెరుగుతుంది ఏంటి, వీటన్నిటి ఫీచర్స్ బట్టి మనం అసలు ఆపరేషన్కి వెళ్ళాలా లేకపోతే అవసరం లేదా అనే డెసిషన్ కూడా తీసుకుంటాం. సో ఒక్క స్కాన్తో మనం ఇది కంప్లీట్గా క్యాన్సర్ కాదు, ఇంకెప్పటికీ మారదు అనేది చెప్పడానికి అవ్వదు. సో ఎప్పటికప్పుడు వచ్చి మళ్ళీ చూపించుకుంటూ ఉంటేనే మంచిది. అది ప్రతి 3 నెలలకు ఒకసారి కావచ్చు, 6 నెలలకు ఒకసారి అయినా కావచ్చు.
దీని సిమ్టమ్స్ ఏంటండి? సిమ్టమ్స్ ఏంటి తెలుసుకోవడం ఎలా?
సిమ్టమ్స్ యూజువల్గా ఎక్కువగా కడుపు ఉబ్బరంగా అనిపించడం, బరువు పెరుగుతున్నట్టు, అంటే కడుపు సైజ్ పెరుగుతున్నట్టు, చాలా హెవీగా ఫీలింగ్, ఆకలి తగ్గడం, ఒకవేళ క్యాన్సర్ కింద మారింది అని అంటే ఆకలి తగ్గడం, ఇవే మోస్ట్ కామన్. ఇవన్నీ పెద్దగా మనకి అనిపించవు. బట్ ఇలాంటి చిన్న చిన్న మార్పులు కూడా మనం వెళ్ళి చూపించుకుంటే కానీ మనం ఇది తొందరగా కనుక్కునే అవకాశం ఉండదు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.